Welcome to Y A Bhakti channel. ఈరోజు వీడియోలో మన దేశంలోనే శైవక్షేత్రాలైన వారణాసి, రామేశ్వరం ఆలయాల గురించి ఎంతో గొప్పగా చెప్పుకుంటాము. కానీ ఆ కోవలోకే చెందినదే ఈ మహాబలేశ్వర ఆలయం. ఈ ఆలయం కర్ణాటక రాష్ట్రంలోని ఉత్తర కన్నడ జిల్లాలో గోకర్ణ పట్టణంలో కొలువదీరి ఉన్న ఈ ఆలయాన్ని గోకర్ణం అని కూడా అంటారు. అత్యంత ప్రాచీనమైన శైవ క్షేత్రాలలో గోకర్ణం ఒకటి. గోకర్ణ క్షేత్రానికి పడమట అరేబియా సముద్రం, తూర్పున సిద్ధేశ్వర క్షేత్రం, ఉత్తరాన గంగావళి నది, దక్షిణాన అఘనాశిని నది ఉన్నాయి. ఈ క్షేత్రంలో శివుని ఆత్మలింగం ప్రతిష్ఠించబడింది. గోకర్ణ క్షేత్రం గురించి రామాయణ, మహాభారత గ్రంథాలలో వివరించబడింది. పూర్వం రావణాసురుడు శివుడి గురించి కఠోర తపస్సు చేయగా అతడు తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమైన శివుడు వరాన్ని కోరుకోమని అడుగుతాడు. అప్పుడు రావణాసురుడు అతని ఆత్మలింగం కావాలని కోరుకుంటాడు. అందుకు ఓ నిబంధన విధించిన శివుడు రావణాసురుడికి ఆత్మలింగాన్ని ఇచ్చాడు. ఆ నిబంధన ఏమిటంటే, రావణాసురుడు లంకకు వెళ్ళేంత వరకు ఆత్మలింగాన్ని నేలపై దించకూడదు. అలా దించితే ఆ లింగం అక్కడే ప్రతిష్టమవుతుందని చెప్పాడు. అలా ఆత్మలింగాన్ని అందుకున్న రావణాసురుడు తన లంక రాజ్యం వైపు పరుగు తీశాడు. ఆత్మలింగం రావణాసురుడి దగ్గరే ఉంటే లోకాలన్నీ అల్లకల్లోలమైపోతాయని భయపడిన దేవతలు తమను కాపాడవలసిందిగా విష్ణుమూర్తి, బ్రహ్మ, ఇతర దేవతలను వేడుకుంటారు. అప్పుడు గణపతి చిన్న పిల్లవాని రూపంలో రావణాసురుడి మార్గ మధ్యలో ఎదురవుతాడు. సరిగ్గా అప్పుడే విష్ణుమూర్తి తన చక్రాయుధాన్ని సూర్యుడికి అడ్డంగా పెడతాడు. సాయంత్రం అవుతుందనుకున్న రావణాసురుడు సంధ్యావందనాన్ని నిర్వర్తించాలనుకుంటాడు. అయితే అతని రెండు చేతుల్లో ఉన్న శివుని ఆత్మలింగం ఉంది. అప్పుడు అటుగా బాలరూపంలో వచ్చిన వినాయకుడు చూసిన రావణాసురుడు కాసేపు ఆత్మలింగాన్ని పట్టుకోమని, తాను సంధ్యావందనం చేసి వస్తానని చెబుతాడు. అందుకు ఒప్పుకున్న బాల వినాయకుడు తాను మూడుసార్లు పిలుస్తానని, అప్పటికీ రావణాసురుడు రాకపోతే ఆత్మలింగాన్ని కింద పెట్టేస్తానని చెబుతాడు. వేరే దారి లేని రావణాసురుడు వినాయకుడి నిబంధనకు ఒప్పుకొని సంధ్యావందనం చేయడానికి వెళతాడు. అయితే రావణాసురుడు ఏమాత్రం అవకాశం ఇవ్వని గణపతి గబగబా మూడుసార్లు రావణాసురుని పిలిచి ఆత్మలింగాన్ని నేలపై పెట్టేస్తాడు. రావణాసురుడు ఎంత పరుగుల వచ్చినా జరగాల్సింది జరిగిపోయింది. ఆ సంఘటనకు కోపగించుకున్న రావణాసురుడు బాల వినాయకుని తలపై ఒక మొట్టికాయ వేస్తాడు. ఫలితంగా గణపతి తలపై నొక్కు ఏర్పడుతుంది. ఆ నొక్కును ఇప్పటికీ ఇక్కడున్న మహాగణపతి ఆలయంలో గణపతి విగ్రహాన్ని చూడవచ్చు.
ఆ తరువాత రావణాసురుడు ఎంత ప్రయత్నించినప్పటికీ ఆత్మలింగాన్ని పైకి లేపలేకపోతాడు. ఆత్మలింగాన్ని తీసుకువచ్చిన పెట్టెను ఉత్తరం వైపు నుంచి లాగుతాడు. ఆ పెట్టె అతి విసురుగా వెళ్ళి దూరంగా పడిపోయింది. అక్కడ సజ్జేశ్వర లింగం వెలిసింది. పెట్టె మూతపడిన చోట గుణేశ్వర లింగం ఉద్భవించింది. లింగం పైకప్పు పడిన వస్త్రం పడిన చోట మురుడేశ్వరం లింగం వెలిసింది. పెట్టెను కట్టిన తాళ్లు పడిన చోట ధారేశ్వర లింగం ఉద్భవించింది. ఈ లింగాల మధ్య స్వామివారి ఆత్మలింగం మహాబలేశ్వర లింగంగా గోకర్ణంలో వెలిసింది. ఆత్మలింగంతో ముడిపడిన ఈ ఐదు క్షేత్రాలను శైవ పంచక్షేత్రాలని పిలుస్తారు. మరొక కథనం ప్రకారం పాతాళ లోకంలో తపస్సు చేసి భూలోకానికి వస్తున్నప్పుడు భూమాత గోరూపాన్ని ధరించిందంట. ఆ గోచవు నుండి పరమేశ్వరుడు బయటకు రావడంతో ఈ క్షేత్రాన్ని గోకర్ణం అని పిలిచేవారు. దక్షిణ కాశీ భూకైలాసం అని భక్తులచే కొలవబడుతున్న ఈ క్షేత్రం ఎంతో పురాతనమైనది. కాళిదాసు తన రఘువంశం కావ్యంలో ఈ క్షేత్రం గురించి ప్రస్తావించాడు. ఏడవ శతాబ్దంలో ఈ ప్రాంతాన్ని పరిపాలించిన హర్షవర్ధనుడు నాగనందన కావ్యంలో ఈ క్షేత్రం గురించి వివరించారు. కదంబ చక్రవర్తి మయూర శర్మ ఈ ఆలయంలో నిత్యం పూజలు చేసేవారని పురాణాలు చెబుతున్నాయి. ఈ ప్రాంతాన్ని పరిపాలిస్తున్నప్పుడు హలసునాడు కుదంపురాణానికి చెందిన విశ్వేశ్వరాముడు చంద్రశాల, నంది మండపాలను నిర్మించాడని శాసనాల ద్వారా తెలుస్తుంది. అనంతపురం గోకర్ణ క్షేత్రాన్ని విజయనగర రాజులు అభివృద్ధి చేశారు. పదహారు వందల అరవై ఐదవ సంవత్సరంలో ఛత్రపతి శివాజీ ఈ క్షేత్రాన్ని దర్శించి పూజలు చేసినట్లు చరిత్ర ద్వారా తెలుస్తుంది. గోకర్ణంలో ప్రధానంగా శ్రీ మహాబలేశ్వర స్వామివారి ఆలయం. ఈ ఆలయంలో స్వామివారిని దర్శించుకుంటే ముందు భక్తులు కోటి తీర్థంలో స్నానాలు ఆచరిస్తారు. కోటి తీర్థంలో స్నానం చేస్తే సప్త రోగాలు నయమవుతాయని ప్రతీతి. కోటి తీర్థంలో స్నానం చేసిన తరువాత భక్తులంతా పక్కనే ఉన్న సముద్రంలో స్నానం చేస్తారు. ఆలయానికి పక్కనున్న అరేబియా సముద్రంలో స్నానం చేస్తే పూర్వజన్మ పాపాలన్నీ తొలగిపోతాయని భక్తులందరూ నమ్మకం. కోటి తీర్థానికి దక్షిణం వైపున అగస్త్యుల వారిచే ప్రతిష్ఠించబడిన వరటేశ్వర లింగం ఉంది. ఈ ఆలయాన్ని ఇరవై నాలుగు గంటలు తెరిచే ఉంచుతారు. అతి ప్రాచీనమైన ఈ ఆలయం పెద్ద గాలిగోపురంతో భక్తులను ఆహ్వానిస్తుంది. ఈ లింగం కింద వైపు కాస్త వెడల్పుగా, పైన సన్నగా కనబడుతుంది. రావణాసురుడు ఈ లింగాన్ని పైకి లాగడానికి ప్రయత్నించడం వలన పై భాగాన సన్నగా ఉంటుందంటారు. పైకి ఉన్న ఒక రంధ్రంలో వేలును ఉంచినప్పుడు కిందనున్న లింగం వేలికి తగులుతుంది. భక్తులు శివలింగం చుట్టూ కూర్చుని పూజలు నిర్వహిస్తారు. అయితే మహామంగళ హారతులు సమయంలో గర్భగృహంలో భక్తులను అనుమతించరు. ఇక్కడే పన్నెండేళ్లకొక్కసారి జరిగే విశేష కార్యక్రమంలో శివలింగాన్ని బయటకు తీసి నిజస్వరూప లింగానికి పూజలు చేస్తారు. ఈ పుష్కర ఉత్సవాలను దేశ విదేశాల నుండి లక్షల సంఖ్యలో భక్తులు వస్తారు. ఈ సందర్భంగా రథోత్సవం జరుగుతుంది. ముందుగా వినాయక దర్శనం జరుగుతుంది. రావణుడు ఆత్మలింగాన్ని తీసుకువెళ్తున్నప్పుడు అతనిని అడ్డుకున్న గణపతి చాతుర్యాన్ని మెచ్చుకున్న పరమశివుడు మహాబలేశ్వర క్షేత్రంలో ముందుగా వినాయకుడిని దర్శించుకున్న తరువాతనే భక్తులు తన సన్నిధికి రావాలని వరమిచ్చాడు. రావణుడు వేసిన మొట్టికాయ గుర్తుగా ఈ స్వామి తలపై
చిన్నగా పల్లం కనబడుతుంది.
మహాబలేశ్వర ఆలయానికి తూర్పు దిక్కున ఉంటుంది. మహాబలేశ్వర ఆలయ ప్రాంగణంలో ఉత్తరం వైపున తామ్రగౌరి ఆలయం ఉంది. ఈమె మహాబలేశ్వరుని అర్ధాంగి. ఈమె బ్రహ్మదేవుడి కుడి చేయి నుండి ఉద్భవించిందని చెబుతారు. ఈ దేవి తపస్సు చేసి రుద్రుణ్ణి వివాహం చేసుకుంటుంది. నేత్రాసురుడు అనే రాక్షసుడిని సంహరించేందుకు త్రిమూర్తుల శక్తితో భద్రకాళి ఇక్కడే ఆవిర్భవించిందంట.
అమృతమదనం.
దేవతలు ఇక్కడికి వచ్చి ఆత్మలింగాన్ని పూజలు జరపడం వల్ల వారికి అమృతం లభించిందని ప్రతీతి. గోకర్ణ క్షేత్రంలో ఆత్మలింగాన్ని దర్శించుకున్న వారికి జన్మజన్మల పాపం తొలగిపోతుందని భక్తులందరి నమ్మకం. ఈ క్షేత్రంలో ప్రతి సంవత్సరం మహాశివరాత్రి, విజయదశమి, శివపార్వతుల కళ్యాణం, రథోత్సవం ఎంతో ఘనంగా జరుగుతాయి. గణేష చతుర్థి, కదిరు హరణోత్సవం ఎంతో ఘనంగా జరుగుతాయి. ఈ ఉత్సవాలను చూడడానికి దేశ విదేశాల నుండి భక్తులు తరలివస్తారు. శారదా పూజ, కరావళి ఉత్సవం సాంస్కృతిక కార్యక్రమాలతో జరుగుతాయి. మీరు కూడా ఒకసారి ఈ క్షేత్రాన్ని దర్శించుకోండి. ఈ క్షేత్రాన్ని దర్శించుకోవడం వలన పాపం మొత్తం పోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుందని భక్తులందరి నమ్మకం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మా వైఏ భక్తి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు.